ఎవరు వస్తుంటారు దేవుడు. మన పని మనదే.
హరి ఓం. అందరూ కూడా దయచేసి కూర్చోవలసిందిగా ప్రార్థన. లక్ష్మీ నరసింహస్వామికి జై. కూర్చోండి, కూర్చోండి, అందరూ కూడా దారిచ్చి ప్రక్కగా కూర్చోండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్ ఊతిభిః సీదసాదనం సయుజ్య ధీనామవిత్రియవతు ఆనోభక్షణం ఉమాసుతం శోకవిన. అనేకమైనటువంటి ఆగమోక్తమైనటువంటి అర్చనాదుల చేత హవనముల అంతర్వేద్యాశ్చ మాహాత్మ్యం కథయస్వ మమానఘ.
ఇక్కడ చాలా అయింది, ఇక్కడ చాలా మంది అయింది ఇప్పటిదాకా. పదండి, వెళ్ళిపోండి, పంపించేసేయండి. పైన ఉన్నారులేండి.
స్వామివారి యొక్క రథోత్సవం ఏకాదశి మాఘమాసంలో రేపటి రోజు ఏకాదశి పవిత్ర సంగమ స్నానం, సాగర సంగమం గొప్ప క్షేత్రం. అలాంటి చోట స్వామి వెలిశారు. వైజ్ఞానికులు కూడా చెప్తారు, అంతర్వేది పరిసరాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయన్నారు. వార్తలో మనం విన్నాం. కానీ స్వామి ఇక్కడ ఒక్కసారి వచ్చి ఆయన ఏం చేశాడో ఎవరికీ తెలియదు. ఇక్కడ ప్రాంతంలో ఉండేటువంటి వారందరూ కూడా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని గుప్పుమంటూ ఉన్నారు. అలాంటి సమయంలో ఎక్కడ ఒక చిన్న ఇబ్బంది కలగకుండా, ఒక చెట్టు పడకుండా, ఎవరికి ప్రమాదం లేకుండా అంతర్హితమైపోయింది అంత తుఫాను కూడా. భక్తి శ్రద్ధలతో నేను ఇంద్రునిటువంటి కాలంలో మాఘమాసం వచ్చే స్వాహేది
యో వేదాదో స్వర ప్రోక్తో వేదాంతే
నారాయణో స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః ఫణిభిర్గృహ్యమానङ्గవిదేవాసు
త్రిధాహితం ఫణిభిర్గృహ్యమానంగవిదేవాసో కృతమాద్విశ్వాధియో రుద్రో మహర్షిః
హిరణ్యగర్భం పశ్యమానగుంసనో దేవ స్వభయా
పశ్యత జాయమానగోసనోహ కృత్యా సంయునక్తో
యస్మాత్ పరన్న పరమస్తి యస్మాన్నాణీయో
స్తబ్ధో దివి తిష్టత్యేకస్తేనేదం పూర్ణం పురుషేణ సర్వం
తిష్టత్యేకస్తేనేదం పూర్ణం పురుషేణ సర్వం
కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశ
తద్యతయో విశంతి
వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాః సన్యాసయోగా యతయః శుద్ధ సత్వాః
తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే.
బ్రహ్మలోకే
పరం విపాపం పరమే.
మేల్చాటది రే. ఒకసారి ఒకసారి ఏమండి ఇంకో పలక వస్తుంది, కొంచెం పక్కగా ఉండాలి. ఏమండి పలక వస్తుంది, పక్కగా ఉండండి. తీసుకో తీసుకో, ఒక్క నిమిషం, దేవుణ్ణి పెట్టేసిన తర్వాత తీసుకుందాం. ఏమంటే మధ్యలో ఖాళీ చేయండి అక్కడ.
రండి.
కళ్యాణ మహోత్సవానికి ఏతించారు. స్వామికి సంబంధించిన
లోకో ఖయేషేదస్మిన్ మండలేర్చిర్దీప్య య ఏషోంతరాదిత్యే
విద్యాతపతి
ఏషోంతరాదిత్యే
హిరణ్మయః పురుషః ఆదిత్యో why తేజవోజో బలం యశశ్చక్షుశ్రోత్ర
ఆదిత్యో why తేజ మీ కళ్యాణ మహోత్సవ కైంకర్యాన్ని తిలకించడానికి మనసా వాచా కర్మణ, మనస్సు చేత వాక్కు చేత కర్మ చేత త్రికరణ శుద్ధి అంటారు. మనస్సులో ఒకటి, వాక్కులో ఒకటి, చేయటం మరొకటి అయితే దానికి శోగలిగితే ఈనాటి కళ్యాణ కైంకర్యాన్ని మనందరం కోటీశ్వరుల కంటే గొప్ప వాళ్ళని గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. కాబట్టి అందరూ కూడా ఈ ఫలమనేటువంటి మూట కట్టుకుని మనం వెళ్ళాలి రేపు. అలాగనే రేపటి రోజు స్వామి యొక్క స్థిరపడాలి ఎలాగనుకుంటామో అలాగని ఇక్కడ కూడా స్వామికి అందరూ ఒక్కసారి గోవిందా జై లక్ష్మీ నృసింహస్వామి భజంత్రిలో లక్ష్మీ నృసింహస్వామికి జై, లక్ష్మీ నృసింహస్వామికి జై, లక్ష్మీ నృసింహస్వామికి
జై జై.
అదిగో చూడండి, రాజ్యలక్ష్మి అమ్మవారు వచ్చారు. చూశారు, మనం చెప్పుకునేటువంటి మాటకి సరిగ్గా రాజ్యలక్ష్మి మన ఇంటికి వచ్చిందనమాట. మన మధ్యాం హస్తినాద ప్రబోధిని అంటారు.
శ్రియం
అంటే అమ్మవారిని మేలుకొల్పేటప్పుడు ఏనుగు యొక్క ఘీంకారంతో మేలుకొలుపుతారన్నారు. మామూలు శబ్దాలతో ఆవిడ లేవదండి. ఒక ప్రక్కని మంగళధ్వనులు, మరొక పక్కని వేదధ్వనులు, ఇంకొక పక్కని ఉచ్చైశ్రవములు, ఆ పక్కని ఏనుగులు ఘోషిస్తూ ఉంటాయి. ఇట్లా పరంపరగా భజంత్రి లాపండి. పరంపరగా ఎన్నో విశేషమైనటువంటి శుభధ్వనులు, భేరీధ్వనులు, శంఖధ్వనులు, వీణాధ్వన సరిపోతుంది ఇక్కడ పుష్పక విమానంలాగా. కాబట్టి ఏం భయం లేదు, అందరూ కూర్చోండి ప్రశాంతంగా. చల్లగా ఉంది వాతావరణం.
పతిర్వై మనో మనో why చిత్పతిః.
మనో మనో why పతి
చిత్పతిశ్చిత్పతిర్వై why చిత్పతిర్మన
పునాతు పునాతు సవితా త్వా త్వా సవితా పునాతు.
పవిత్రేణ పవిత్రేణ యస్మై గంగం యస్మై పవిత్రేణ పవిత్రేణ యస్ ఏవైతామైతామేవై
శోభన శోభ.
ముఖేందలే
వాసిష్ఠాశ్రమవాసాయ నారసింహాయ మంగళం.
కరయక్పదిజోదగ్రాసవాసజే
అరుంధతేత సేవ్యాయ
నారసింహాయ మంగళం.
ఆదిదేవాయ దేవానామాదిత్య సమతేజసే
ఆదిత్యకులజాయాతు నారసింహాయ మంగళం.
అత్యద్భుతాయ దేవాయ దివ్యసింహాయ విష్ణవే
దేశాయ సర్వాయ నారసింహాయ మంగళం.
అంతర్వేది నివాసాయ అహినంత బలదాయనే
నందనాయ
నారసింహాయ మంగళం.
మంగళాచార్య పరైర్మదాచార్య పురోగమై
పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
గోవింద
గోవింద
లక్ష్మీ నారసింహ గోవింద లక్ష్మీ నారసింహ గోవింద లక్ష్మీ నారసింహ గోవింద.
గోవింద గోవింద గోవింద. శ్రీ గురుభ్యో నమః.
నైమిషమాగతం
నారాయణస్య యస్యాత్మా విఖనా ఇతి వర్తతే.
వేద వేదాంగతత్వజ్ఞం తం వందే విఖనోమను.
పద్మనాభమనో జాతం విష్ణు పూజా విశారదం.
పూర్ణాసనే సమాదేనం ఊర్ధ్వపుండ్ర విరాజితం.
కిరీటహారాభరణా కుండుజా పరాయణం.
పూర్వాసనే సమాదేనం కుండల
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రయుగం స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో
భూయో భూయో నమామ్యహం.
వందామహే.
నారాయణాభ్యాం నమః.
శైలాధీశాత్మజాయాసన
వజ్రో వ్యాద్
ఉమామహేశ్వర
మహేశ్వరాభ్యాం నమః.
బ్రహ్మాణం రక్తగౌరాంగం చతుర్వక్త్రం చతుర్భుజం
జపమాలా జటాజూట
జపమాలాజటాజూటా పద్మగర్భం విచింతయేత్.
కర్పూరకాంతి సదృశాం కనకాభరణోజ్వలా
కమలాసనకాంతాం వందే వాగతి
కమలాసనకాంతాం తాం వందే వాగతి దేవత.
వాణీ
మహర్షి
పితామహభూత్
యద్దేవతా కిల జగద్గురు
దేవీ త్వం విష్ణునా ధృతాః
దేవే పవిత్రం గురుజానన.
అపసర్పంతు.
అపసర్పంతు.
ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రణవపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర దక్షిణ దిగ్భాగే ఉభయ గోదావర్యోర్మధ్యప్రదేశే అంతర్వేది పుణ్యక్షేత్రే వశిష్ఠాసాగర సంగమతీరే శ్రీ లక్ష్మీ నృసింహస్వామి చరణ సన్నిధౌ వైవాహిక మండపే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసో నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతు మాఘమాసే శుక్లపక్షే దశమ్యాం హరి ఓం సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్మిన్ గ్రామే స్థితానాం బ్రాహ్మణాదీనాం సర్వేషాం చాతుర్వర్ణానాం చ వ్యాధిచోరభయ దుర్భిక్షణావృష్టిరాజబాధాది సర్వోపద్రవ శాంత్యర్థం రాజరాష్ట్ర గ్రామ యజమానాచార్యార్చకపా
చెప్పండి. స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో సంకల్పాన్ని చెప్పడం జరుగుతోంది. మనందరికీ కూడా పరమాత్మ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి ఆ నరసింహస్వామి వారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహంతో మనం ఎల్లప్పుడూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, అలాగే రాజా రాష్ట్ర గ్రామ యజమాన అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని పరమాత్మని ప్రార్థన చేస్తూ ఇప్పుడు సంకల్పం చెప్పడం జరుగుతోంది. అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. చెప్పులు వేసుకుని చెప్పకండి, చెప్పులు విప్పేసి నేను చెప్పినట్టుగా అందరూ కూడా చెప్పండి.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య
అభివృద్ధ్యర్థం ధర్మార్థ
అభివృద్ధ్యర్థం ధర్మార్థ
కామమోక్ష
కామమోక్ష
చతుర్విధ
చతుర్విధ
పురుషార్థ
పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య
ఫల సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్ర కాంచన
వస్త్రకాంచన రత్న కథిక తామ్ర లోహ రసవర్గ
రత్న రజిత తామ్ర లోహ రసవర్గ గృహోపకరణ
రక్షస్య మహాబాహో సంపూర్ణాయనే దూర్వారోహంతు పుష్పిణీః.
అదాస్య పుండరీకాణి సముద్రస్య గృహాయిమే ప్రియంతాం సర్వే దేవాః
గంధాః పాంతు సర్వే ఋషయ ప్రియంతాం
ప్రియంతాం సర్వే ఋషయః
సర్వే పితరః ప్రియంతాం
ప్రియంతాం సర్వే పితరః
సర్వే గ్రహా ప్రియంతాం
ప్రియంతాం సర్వే గ్రహాః
సర్వా దేవపత్న్యా ప్రియంతాం
ప్రియంతాం సర్వా దేవపత్న్యాః
సర్వా ఋషిపత్న్యా ప్రియంతాం
ప్రియంతాం సర్వా ఋషిపత్న్యాః
సర్వా పితృపత్న్యా ప్రియంతాం
ప్రియంతాం సర్వా పితృపత్న్యాః
సర్వే త్రజగన్యం పశ్యేత్.
తావత్ సర్వే దయస్య భవంత కుర్వంత
వాగస్వస్తిస్తస్యంధమానాయ ధావశం
ఉదానిహిర్మహేరితస్మాదుదకముచ్యతే
ఆపో భద్రాకృతమిదాపాసురగ్ని సోమో బిభ్రత్యాపయుద్ధ
తీవ్రారసోమధవృజ
దిశ యజ్ఞః సంవత్సరో యజ్ఞపతిర్మార్జయంత.
అధోధనాధనేభ్యో నాగి మార్జయంతాం.
ఏతేభ్యో బ్రాహ్మణేభ్యః శ్రీ స్వరూపేభ్యః స్వస్తి పుణ్యాః వాచన మంత్ర జప దక్షిణ యజమాన మనసోత్సాహ పరిమితిర్న్యోంతుభ్యమహం సంప్రదతేర్న మమ.
వాస్తాత్పదే
ప్రదే
ప్రజానే
ప్రజానేహి అస్మాన్ స్వావేశో అనమేవో భవానః
ప్రజానేహి అస్మాన్
మహే ప్రతన్నాజడత్వదన్నయే
ప్రసన్నయేధి ద్విపదేశం చతుష్పదే
వాస్తవాస్పదే సక్మయా సగం సదా తే సఖ్యేమహిరణ్
వాస్తాస్పదే సఖ్యయా సగం సదాతి
సముద్రమావిశ
కామేన త్వా పృథుగృహ్ణామి
కామైదత్తే
ఏషా తే కామదక్షిణాః
కామదక్షిణాః
తస్వానస్త్వాంగేరస ప్రతిగృహ్ణాతు.
ప్రజగృహ్ణాదో
శుభగం శుభం
శుభగం శుభం.
పూర్వోక్తవంగన విశేషణ విశిష్ట
యస్య త్రేతాయాం కాంచనాభః పునరపి సమయే ద్వాపరే రక్తవర్ణః శుభ్రం సంప్రాప్తకాలే కలియుగ సమయే నీలమేఘం జనాభ ప్రాగ్జ్యోతిసృష్టికర్త పరబలదహనః పాతు మాం నారసింహః. జయ లక్ష్మీ నృసింహస్వామికి జై. పరమ పవిత్రమైనటువంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవములో ఏడు రోజుల పాటు జరిగేటువంటి సప్తాహ్నిక దీక్షా పురస్సరమైనటువంటి కళ్యాణ మహోత్సవములలో స్వామివారికి ఈరోజు ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరిపించబోతూ ఉన్నారు. ఎంతవరకు భజంత్రీలు
సంధే మాత్వజ్యోషం
ప్రాణాసంధే
మాత్వజ్యోషం నాస్తమృతస్యాధిపత్యా సంధే మాత్వజ్యోషం రవిశ్చయ ఆపో భవంతు పీతయే శమ్యోరభిస్రవంతు నః.
తన్నో దేవీరవిశ్చయ
తతో హరిద్రియా చతురస్రమండనోపలిప్య
పాద ప్రక్షాళనం చేస్తూ ఉన్నారు. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోర్.
ఓం ఆపః
అపానాపనే జనే దుషంతన్నాశయంతు మే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య సాని
ఆపః పాదావనే జనే
జనే దుషంతన్నాశయంతు మే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య సాని త్వాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః.
నమోస్తనంతాయ
స్వామి యొక్క పాదములు పద్మములుగా వర్ణించారు. రేఖా మయూఖ అని ఆ స్వామి యొక్క పాదముల క్రింద లాంఛనములు ఉంటాయట. అంటే పద్మవర్ణముగా ఉంటాయి. దాంట్లో అనేకమైనటువంటి ముద్రలు ఉంటాయి పాదముల యందు.
స్వామివారికి మధుపర్కం సమర్పించే సమయాసనమైనది. ముందుగా లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం ఆలయ వైదిక సిబ్బంది మన ఆలయ అధికారులు స్వామివారికి మధుపర్కం సమర్పించవలసిందిగా కోరుచున్నాం.
మన్వృతాని విస్వర్తేన మిత్రావరుణాసజేధే సుమంగళీర్యం మధురిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్మై దత్వా యాదాస్తం విపరేదన.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడే అంతర్వేదిలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ
స్వామివారి కళ్యాణ మహోత్సవ
వర్గద్వయము శ్రీ పొలమూరి వారి సత్రం నిర్వాహకులు కలిదిండి వారు వార్షికంగా సమర్పించబట్టవు.
దేవసత్వా సవిత ప్రసవే అస్తినా బాహుభ్యాం పృష్ఠహస్తాభ్యాం ప్రతిగృహ్ణామి.
ఆసీతి మత్పయః
ప్రసవే అస్తినార్బాహుభ్యాం
అని చెప్పారు. ఇచ్చారు.
సుహృదస్తమవేతాన్ మంత్రవతా వరాన్ ప్రహృణయాత్.
లోక సంరక్షణార్థం
లోకనార్థం లోచనస్వరణతా సీతామనోవల్లభ రామస్య సర్వం సహా సంభవ పుణ్యాచార విచార చారు సుమతే పూర్ణేందు బింబానన సీతాలోకనుతా కళాకలస్య
రామస్య
జరిపిస్తూ ఉన్నారు.
ప్రవస్త్రీ ప్రవర్తన నాగలోక చాతుర్యకోటి సందర్భకోటి సౌందర్యస్య ఉత్ఫుల్ల పుండరీక విశాలలోచన విస్ఫోజితే శంఖచక్ర గదా పరిశోభితస్యాస్య దేవదేవస్య భగవతో నారాయణస్య ప్రసాదేన అనయోః దంపత్యోః ఇక్షుదధి మధు గుణ గుణ గోరోజన చీలకమరీచిః సర్వస్యాని సర్వౌషధాని సర్వమంగళ కారణాని భవేయః.
ఒంటి గంట యాభై ఆరు నిమిషములకు రోహిణీ నక్షత్రయుక్తమైనటువంటి వృశ్చిక లగ్న పుష్కరాంశమందు ఈ సుముహూర్తాన్ని జరిపిస్తూ ఉన్నారు. జీలకర్ర బెల్లం స్వామి అమ్మవార్ల యొక్క శిరస్సు మీద సమగ్రంగా వేస్తూ ఉన్నారు సుముహూర్తాన్ని. గోవిందా గోవిందా, లక్ష్మీ నృసింహ స్వామికి, లక్ష్మీ నృసింహ స్వామికి, అంతర్వేదివాస గోవిందా, రమారమణ గోవిందా, మేదినీ రమణ గోవిందా, హరారమణ గోవిందా.
సంవత్సర అయన ఋతు మాస పక్ష తిథి వార నక్షత్ర యోగకరణ లగ్న ముహూర్తే ద్రయకానవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదక్షకాః నిరంతరమనుకూలా దేవాగబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతి.
గోవిందా గోవిందా గోవిందా, లక్ష్మీ నరసింహ గోవిందా, అంతర్వేద లక్ష్మీ నరసింహ గోవిందా.
గోవింద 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 గోవింద.
లోక కళ్యాణ కారకులైనటువంటి లక్ష్మీనారాయణులు లక్ష్మీ నృసింహస్వామిగా అంతర్వేది మహాపుణ్యక్షేత్రంలో అవతరించి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉత్తరాయణం శైశర ఋతువు మాఘమాసం శుక్లపక్షం దశమి తెల్లవారితే ఏకాదశి ఒంటి గంట యాభై ఆరు నిమిషములకు రోహిణీ నక్షత్రయుక్తమైనటువంటి వృశ్చిక లగ్న పుష్కరాంశమునందు ఈ శుభముహూర్తాన్ని జరిపించారు.
నస్య సక్షిణే వరేభిర్వరా
అందరికీ కూడా శుభం కలుగుగాక. లోకా సమస్తాః సుఖినో భవంతు. గోవింద.
స్వామి యొక్క అనుగ్రహాన్ని కలిగి ఉండాలని, ఎవరైనా సరే ఎలాంటి తప్పులు చేసి పాప పాపాలు చేసి నరకలోకాలకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ స్వామి యొక్క సత్యలోకానికి చేరాలి అని ప్రార్థన చేస్తూ మనం కన్యాదాన సమయంలో ఆ యొక్క ఫలితాన్ని కోరుతూ స్వామివారిని ప్రార్థించటం జరుగుతుంది. అందరూ కూడా నేను చెప్పినట్టుగా అందరూ కూడా చెప్పండి.
మయా సహ దశ
మయా సహ దశ
పూర్వేషాం దశ
పూర్వేషాం దశ
అపరేషాం మద్వంశానాం మాతృవంశానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య
అపరేషాం మద్వంశ్యానాం మాతృవంశ్యానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య
తిలైః సూర్యమండల పర్యంతం కృతరాశీర్వర్ష సహస్రావసానే ఏకైకతిలాపకర్షక్రమేణ సర్వరాజ సమవిషగాతోహం ప్రయశ్చామి సర్వకామార్థసిద్ధయే.
తిలైః సూర్యమండలపర్యంతం కృతరాశీర్వర్షసహస్రావసానే ఏకైకతిలాపకర్షక్రమేణ సర్వరాజ్యమవిషగాతో సర్వకామార్థసిద్ధయే. విశ్వంభరా పంచభూతా సాక్షిణ్యः సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి ప్రీణాతు కమలాపతిం.
విశ్వంభరా పంచభూతా సాక్షిణ్యః సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి ప్రీణాతు కమలాపతిం.
కన్యే మే సర్వతో భూయా కన్యే మే దేవరాన్విత కాశ్యపసగోత్రోద్భవీ.
కన్యే మే సర్వతో భూయా కన్యే మే సర్వరాన్విత కాశ్యపసగోత్రోద్భవీ.
భూదేవీనాం కన్యా
కన్యా
వేదయామే బ్రహ్మస్తృభ్యే దధామి దేవः సత్వా సవిత ప్రసవే.
కన్యామహాదానం జరుగుతున్నది.
బాహుభ్యాం
కన్యామహాదానం.
వివావసు
అనంత పుణ్యఫలదామదస్యాప్తిం ప్రయచ్చ మే.
ప్రయచ్చ
శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ
కన్యాదాన ముహూర్త
సత్యమసీమసి మయి శ్రీ శ్రియతాం మయి
చక్కగా కళ్యాణ మహోత్సవం పూర్తి కావస్తూ ఉన్నది. ఇంకా చాలా ఉన్నది. ప్రధాన ఘట్టం పూర్తయింది. ఎవడైనా ఉంటాడా లోకంలో? సన్యాసులకు కూడా లక్ష్మీదేవి కావాలి. ఏమంటే సన్యాసులుగా లక్ష్మీదేవి ఎందుకంటారు? శుద్ధ లక్ష్మీం మోక్షలక్ష్మీం జయలక్ష్మీం సరస్వతీం అంటున్నాం కదా. సన్యాసులకు ఏం కావాలంటే మోక్షం కావాలి. మోక్షం ఇవ్వాలంటే అమ్మే ఇవ్వాలి. మళ్ళీ ఇక్కడ మోక్షలక్ష్మి కూడా ఆవిడే. కాబట్టి అందరికీ లక్ష్మీదేవి కావాలి. పిల్లగాళ్ళకి చదువు కావాలి, విద్యాలక్ష్మి. ఎనిమిది రకాల లక్ష్ములు ఉన్నాయి మనకి. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, గజలక్ష్మి, ఏమండి విజయలక్ష్మి లేవు మరి. కాబట్టి ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర ఉన్నాయి. అమ్మవారి పాదమూలమునందున్నవి. అమ్మవారి పాదములు ధ్యానం చేయాలి అంటే చక్కగా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రం బహుకరణ జరుగుతుందండి. ఇప్పుడు మొదటగా శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వారి తరపున పట్టుపీతములు సమర్పించనున్నారు. అలాగే తదుపరి శ్రీ శృంగేరి శారదాపీఠం తరపున శంకరమఠం వారు పట్టు వస్త్రం సమర్పించవలసిందిగా గుడిమెల్లంక వారు సమర్పించాల్సిందిగా కోరుచున్నాం.
గుడిమల్లంక బ్రాహ్మణాయ శ్రీ శంకరమఠం శృంగేరి శంకరమఠం స్వామివారు పూజ్యపాద శ్రీ అమ్మవారి యొక్క అనుగ్రహముగా నరసింహస్వామి వారికి పంపించినటువంటి నూతన పట్టు వస్త్రములు, మంచి ముత్యములు, తలంబ్రాలు గోవిందా ఇస్తూ ఉన్నారు.
ఐపీఎస్ అధికారి వారు ఐజీ ఏలూరు రేంజ్ అధికారి వారు శ్రీమాన్ అశోక్ కుమార్ గారు దంపతులు స్వామివారి.